Satya ఆయుష్ కేర్కి స్వాగతం. ఇవాటి వీడియోలో మనం చూసేది ఏంటంటే, కళ్ళు తిరగటం కానివ్వండి, ఒక ఓపిక లేకపోవటం కానీ, ఇలాంటి అన్ని అంశాల మీద ఇవాళ మన వీడియో ఉండబోతుందండి. చాలా మంది మన పెద్దవాళ్ళు ఏం చెప్తారండి, చెరుకు రసం తాగు అంటారు. అంటే ఈ చెరుకు రసం అనేది ఒక ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు పైనే మనకి ఈ చెరుకు అనేది మనకి లభిస్తుందండి. ఇది ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇస్తుందండి. Five minutes to fifteen మినిట్స్లోనే అది గ్లూకోజ్ కింద కన్వర్ట్ చేసి మీ బాడీని బూస్టప్ చేస్తుందండి. ఎప్పుడైతే ఒక మంచి ఉంటుందో దాని వెనకాలే ఒక చెడు కూడా ఉంటుందండి. ఏంటండి ఆ చెడు? పంటి సమస్య ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు చెరుకు రసం తాగుతారో అది ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుందండి. ఆ ఇన్స్టెంట్ ఎనర్జీతో పాటు మీకు పంటి పైన ఒక పొర ఉంటుందండి. ఆ పొర పేరు ఎనామిల్ అండి. అది పంటిని కాపాడుతూ ఉంటుందండి. అది ఎనామిల్. ఆ ఎనామిల్ని చెరుకు రసం చాలా తొందరగా ఆ రక్షించే పొరని తీసేసే సామర్థ్యం కలిగింది చెరుకు రసం అండి. మీరు చెరుకు రసం తాగినప్పుడు మీరు ఈ ఎనామిల్ని కాపాడుకోవాలి అంటే మంచి నీళ్లతో రెండు మూడు సార్లు మీరు పుక్కిలించి ఊసేయండి. దంత మంజిష్టం అంటే చాలా దృఢంగా ఉంటుంది. ఇది చిన్న చిట్కా అయినప్పటికీ కొన్ని రోజులకు కానీ తెలియదు. ఆ కొన్ని రోజులకి దేని వల్ల వచ్చిందనేది మనకి మనకే అర్థం కాదు, ఆ వ్యాధిని పరిష్కరించే డాక్టర్కి అర్థం కాదు. సో ఈ చిన్న చిట్కాని పాటించి మీరు మీ పళ్ళని సంరక్షణ చేసుకుని ఎప్పుడూ ఆనందంగా ఉంటారని ఆశిస్తూ satyaayushcare. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. satyaayushcare, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.